ఒకటి ఏంటంటే మా బావగారికి ఒక సర్ప్రైజ్ ఇద్దామని ప్లాన్ చేస్తున్నాను అనమాట. బట్ సర్ప్రైజ్ అంటే ఎవరైనా తెలియకుండా ఇస్తారు, బట్ మేము తెలిసిద్దామని అనుకుంటున్నాము. ఈ ఆనందం కోసం కొన్నాం అనమాట. వావ్, ఏంటి నాన్న అది? ఫోనా? నచ్చిందా నీకు?
ఫ్రెండ్స్, ఇప్పుడే మా నవ్యకైతే గిఫ్ట్ ఇస్తున్నాను. మా నవ్య ఆనందం చూడండి.
Thank you, thank you so much.
చూపించు, ఏంటది? అది కాదు, ముందు ఇది చూపించు, కప్ చూపించు. Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే నేను సత్యవానపాలెం సత్యమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. 2 వీక్స్ అయింది రాలేదు. సో ఈ వీక్ అయితే వచ్చాను. కొంచెం ఇదిగోండి ఫ్లవర్స్ అవన్నీ నవ్య తెల్లవాసే తెంపేసింది. కొద్దిగా వాళ్ళ అత్తయ్య మామయ్య గారు వచ్చారు కదా, వాళ్ళు కొంచెం బిజీగా ఉంది, అందువల్ల నేను ఒక్కడే వచ్చాను. ఇటు నుంచి ఇలా డ్యూటీకి వెళ్ళిపోదామని చెప్పేసి. ఓకేనా? ఈరోజైతే క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువ ఉంది, ఎక్కువగా పండగలు చేస్తున్నట్టున్నారు. సో ఎవరో ఎక్కువ పెద్ద ఫ్యామిలీ చేస్తారంట, చూడాలి. చాలా ఎక్కువ మందికి మధ్యాహ్నం భోజనాలు అవన్నీ ఉన్నాయని అన్నారు. చూడండి, మొక్కులు తెచ్చడానికి కోసం అని చెప్పేసి చూడండి సామాన్లు ఎంత తెచ్చారు. అరటిపళ్ళు గెలలు 4 గెలలు కనబడుతున్నాయి. ఫుల్ టెంట్లు అయితే ఉన్నాయి. చాలా అఫీషియల్గా ఉంది, చాలా పెద్ద గ్రాండ్గా అవుతున్నట్టుంది ఇదేదో. రెండు కూడా 1 అవర్ అయితే చాలు, ఫుల్ రష్ అయిపోద్ది 9 దాటితే ఏరియా మొత్తం కూడా. ఎక్కువ అయితే ఉన్నాయి, టెంట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. నాకు 4-5 పండగలు ఉన్నట్టు ఉన్నాయి. 4-5 పండగలు అంటే ఇంటి పండగలు, ఎవరింటికి వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కులు చేర్చుకొని అక్కడ భోజనాలు అవన్నీ పెట్టుకుంటారు చుట్టాలందరికీ పిలిచి కూడా. మేము చాలా వీడియోస్లో చూపించాం కూడా ఆల్రెడీ. మనం ఈరోజు రాలేదు, వచ్చి ఉంటే ఇప్పటికీ నాన్న ఎగ్స్ నాన్న ఎగ్స్ అంటాడు, కొడతాడు ఇక్కడ. సో వాడు లేడు కాబట్టి నేను కూడా కొట్టలేదు. ఎందుకంటే పోతురాజు మనం హినవి లేరు, లేకపోతే బాగున్నా. ఈ ఖాళీగా ఉన్న దానికి వాళ్ళు నీట్గా దండం పెట్టుకొని దర్శనం చేసుకొని గోల గోల చేసేస్తారు. చాలా సరదాగా అయిపోతున్నాం.
సండే మొత్తం హ్యాపీ ఇడికి. ఇగోండి బుజ్జిగడి కూరకు మేరకు కొంచెం ఇడ్లీ ముద్ద ఉంది, బోండా వేద్దామని తీసాను. పక్కన ఆయిల్ అయితే పెట్టుకున్నాను. చిన్న ఆనియన్ వేయాలి. ఇంకా ఇదేమో హీట్లో పెట్టాను నేను, మర్చిపోయి, అంటే పిల్లడు అడిగాడు కదా అని హీట్లో పెట్టాను నేనైతే. చట్నీ కూడా ఉంది. ఇంకా ఇప్పుడు చేసేసుకోవడమే బోండాలు.
బాండ్ అనేది రౌండ్కి రావాలి, కానీ షేప్లో లేవు దీనికి. మనం చేయడం ఇంపార్టెంట్ కదా, పిల్లలకి ఎప్పుడు ఇవ్వడం ఇంపార్టెంట్ కాబట్టి. అయితే అయిపోయండి నా బోండాలు అయితే. బుజ్జిగడికి అయితే ఇచ్చేసాను, ఇవ్వండి ఇచ్చేసాను, తింటున్నాడు. చట్నీలో ముక్కలు చేసేసాను, కొంచెం నానితే బాగుంటుంది కదా మెత్తగా. నవ్య కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది, చక్కగా తయారైపోయింది. బుజ్జిగాడు తింటున్నాడు ఇంకానా. ఇప్పుడు ఇద్దరం కలిసి తినేస్తాము. నేను అదే ప్లేట్లో తినేస్తాను. వద్దా, మన ఇద్దరం తినమా? నోహి అమ్మ తింటారు. నా బుజ్జిగడు అయితే రెడీ అయిపోయాడు చక్కగా గ్లామర్గా.
బెల్ట్
గ్లామర్ కాదు మరి ఏంటన్నా గ్లామర్ కాకపోతే గ్లామర్ కాదా? సూపరా యాషా? ఇదిగోండి ప్యాంట్ షర్ట్ వేస్తున్నాడు, వాళ్ళ నాన్న వేస్తున్నారు.
ఆటో ఎక్సారా? ఆటో రిక్షా ఈడిది. ఈడు ఈరోజు వీళ్ళు పెద్దోళ్ళందరినీ కలుస్తాడు.
వీళ్ళు పెద్దవాళ్ళే.
అంటే తెలుసా, మా తాతయ్య పోలిక కదా, వారసత్వం కదా.
ఎవరు? ఓకే,
సో
ఆటో ఎక్కుతావా? అమ్మో, ఆటో రిక్షా ఎక్కుతావా? అమ్మో, ఎక్కడికి వెళ్తావే?
అర్థమైంది నేను చెప్పిందే. వాళ్ళ ఫ్రెండ్స్, పాత ముసలి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలుస్తాడు.
ఇవాళ అంటే వీళ్ళు తరపులు వస్తారు అయితే, బుజ్జిగడ తరపులు అంటే వీళ్ళు పోలుకున్నారు. ఆడ పోలుకోడు ఇప్పుడు వెళ్తాడు పెద్ద మనిషి, అంతేనా? రెడీ అయిపోయారు. ఇంకా బుజ్జిగా
Fresh prawns biryani, fish curry, chicken biryani and mutton curry అంట. మా నవ్యకి చాలా ఇష్టం. సో నవ్య వాట నా వాట కలిపి నేను తినేస్తాను. మా నోహికి కూడా మంచిగా పెడతాను. ఫుల్ ఎంజాయ్ చేసి వస్తాం.
వీడియోలు తీయండి అవన్నీ. ఫస్ట్ వీడియో కాల్ చేయండి, ఏటేటి అక్కడ ఉండి పెట్టు.
సరే బాక్స్ అయితే ఇవ్వచ్చు కదా, నీకు తెస్తాను.
పోలే వాళ్ళకి అడుగు, నవ్వి అడుగుతుందని అడగాలకి మనోళ్ళకి దర్జా కడతారు నా గురించి. ఏంటి నిమ్మకి ఉంచు ఉంచు.
సరే
బయలుదేరిపోయారు, హ్యాపీగా వెళ్ళిపోయారు. బుజ్జిగడు అయితే నాకు ఎక్కిరిస్తున్నాడు, ఉడికిస్తున్నాడు, కళ్ళుతో అంటున్నాడు, నాలుక పెద్ద చేసి ఎక్కిరిస్తున్నాడు. మా ఆయన అయితే నా గురించి బిర్యానీ బుక్ చేశారు, చాలా హ్యాపీ. చక్కగా తినడమే నవ్య. 1 గంట అవ్వలేదు ఇంకా, 11:25 అయింది కాబట్టి కాసేపు ఆగాక 1 గంట అప్పుడు తింటాను. ఈలోగా కొంచెం ఓపెన్ చేసి ప్లేట్ వేసుకొని తింటాను, ఎందుకంటే నాకు అలవాటు. అది టేస్ట్ ఎలాగుందో ముందు ఆ 1 గంట అవ్వకముందే టేస్ట్ చేసి ఆతృత ఎక్కువ నాకు. ప్రతి చిన్నది ఓపెన్ చేసి కొంచెం తినేసి అప్పుడు మళ్ళీ 1 గంట తింటాను. అది
ఇదిగోండి ఫంక్షన్కి అయితే ఇప్పుడు వచ్చాం. మా గీతం ఎంతగా చూస్తుంది, అలా అన్నయ్య వచ్చాడు ఆనందంలో. గీత నోహి అన్నని పట్టుకో.
ఇదిగోండి వాళ్ళిద్దరు స్టార్ట్ చేశారు, ఇంకా ఆట ఇంకా స్టార్ట్ అవ్వలేదు, చూస్తుంది కొంచెం దీనిగా. ఫంక్షన్లో మా నోహి ఉన్న మా గీతమ్మ హడావిడి. నోహి గీతు హాయ్ చెప్పు, హాయ్.
సో దయచేసి అందరూ కూడా కొంచెం ఎంకరేజ్ చేయాలి.
ఇదిగో మా ధరణి,
సో పిలిచిన వాళ్ళందరూ వస్తున్నారు కదా, మీరందరూ కూడా రావాలండి.
మా తమ్ముడు కొద్దిగా బిజీగా ఉన్నాడు, చుట్టాలందరూ ఎక్కువ ఉన్నారు.
రావట్లేదు లేడీస్, రావట్లేదు, బాయ్స్ ఫీల్ అవుతున్నారు, నన్ను లాగుతున్నారు
అలా అన్నయ్య నోహి ఉన్న గీతమ్మ అయితే అంత చక్కగా ఆడుకుంటున్నారు.
మేడం మీరు మంచిగా రండి.
చాలా హ్యాపీగా ఉంది. నోహి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు ఈరోజు. ఇప్పటి వరకు డల్గా ఉన్నారు ఇద్దరు, ఒక్కసారి స్టార్ట్ అయ్యారు.
ఇగో మా లేడీస్ అందరికీ గేమ్స్ కూడా ఉన్నాయి. హాయ్ మేడం, మీ తమ్ముడు పరిచయం చేయలేదు, మీ అన్నయ్య పరిచయం
ఆట మామూలుగా కాదు. ఫంక్షన్ హాల్లో మొత్తం హడావిడి స్టార్ట్ అయిపోయింది.
వదిలి చూపించరా?
అలా చిల్లి వెనక్కే తిరుగుతున్నాడు.
ఉన్నారు.
భోజనాల టైం అయింది, రామ్మన్న సరే లెగట్లేదు. వీళ్ళిద్దరేమో ఐస్ క్రీమ్ కోసం పోటీ పడుతున్నారు. నోహి ఉన్నది, ముగ్గురు, ఇద్దరు చెల్లెళ్ళు, మధ్యలో అన్న.
చేయండి.
మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం,
మీరు ఎప్పటి నుంచో నన్ను పర్సనల్ గా అడుగుతున్న గిఫ్ట్ అనమాట. గెస్ చేయండి.
నేను ఎప్పుడైనా అడగలేదే.
అడిగారు, చాలా సార్లు అడిగారు, మా ఆయన ముందు కూడా అడిగారు.
అవునా?
గెస్ చేయండి, చిన్న చిన్న ఒక 2 3 ఒక ఫోన్ కనీసం ఒకటే చెప్పండి. మీరు నాకు అడిగిన దాంట్లో ఏదైనా ఒకటైనా
నీకు అడిగిన దాంట్లో ఏటి అడిగాను నేను?
అసలు గుర్తు రావట్లేదు.
మొబైల్ ఒకటి అడిగాను, ట్యాబ్ ఒకటి అడిగాను. అంటే ఇప్పుడు కదా చాలా చాలా సార్లు
ఓకే,
ఆ రెండు అడిగాను.
ఆ రెండిట్లో ఒకటి తీసుకుందాము మీకు ఇద్దామని అనుకుంటున్నాను.
అవునా? ఏ నిజంగానా?
నిజంగా ఒట్టు. అలాగే షాప్ తీసుకున్నా, అదిగండి అది చెల్లిస్తున్నా.
అలాగే
అదే మీకు సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నా, బట్ మీకు నచ్చింది.
ఏ ఇలాగ ఇలా సడన్ సర్ప్రైజ్ అంటే ఇంక పెద్దది అడుగుతాను కదా నేను,
అబ్బా చూసారా, సడన్ సడన్ ఇచ్చి ఇస్తున్నాడని ఇంకా పెద్దది కావాలటండి. చెప్పండి.
నీకే కదా అడుగుతాను, నా పని మా తమ్ముడికి కూడా అడగలేదు.
ఇప్పుడైతే తీసుకెళ్లి మీ ఎదురుగే నేను కొనిపిస్తానమాట. మా బావగారికి నచ్చిన మొబైలే తీసుకుందామని అనుకుంటున్నాం. ఏ మొబైల్ అతను తీసుకుంటారో, అతను ఏ సెలెక్ట్ చేస్తారో వీడియో అంతా చివరి వరకు కంపల్సరీగా చూసి అంటే అతనికి నచ్చిన ఫోనే కొనిసిస్తామని మేము ప్లాన్ చేసాము. అది మా బావగారి కళ్ళల్లో ఆనందం చూసారా?
ఇప్పటికీ షాకింగే ఉంది నాకు.
ఈ ఆనందం కోసం కొన్నాం అనమాట. వావ్, ఏంటి నాన్న అది? ఫోనా? నచ్చిందా నీకు?
ఫ్రెండ్స్ ఇప్పుడే మా నవ్యకైతే గిఫ్ట్ ఇస్తున్నాను. మా నవ్య ఆనందం చూడండి.
Thank you, thank you so much.
చూపించు, ఏంటది? అది కాదు, ముందు ఇది చూపించు, కప్పు చూపించు. ఓపెన్ చేయి,
డౌట్ ఏదో కొడుతుందబ్బా.
ఓపెన్ చేయి. మిరపకాయ బజ్జీ ఉంది అందులో.
ఇది నువ్వు కొన్నట్టుగా నాకు అనిపించట్లేదు.
పోనీ ఏదో ఒకటి చూడు. ఆన్ చేయి, సైడ్ లాక్ ఆన్ చేయి.
మన నవ్య ఈ మొబైల్లో ఎలాగుందో చూడండి.
ఎంత బాగుంది, ఎంత నువ్వైతే కొన్నది కనమని చెప్పారు నాకు.
32,000.
ఎంత రేటా?
నీకే సడన్ గిఫ్ట్.
32,000?
సడన్ గిఫ్ట్ నిజంగా నీకేనా?
నాకు కొన్నదా సర్లా? నిజమా?
నిజంగానే.
నీకు తెలుసా? నిజంగా కొన్నది నాకు.
నిజంగానే.
ఓయబ్బో, అసలు చెప్తాను.
నిజంగా మన ముగ్గురికి కలిపి కొన్నది, నీకని కాదు కానీ మన ముగ్గురికి కలిపి.
చెప్పనాడు
రాఖీ పండుగ ఉందా?
రాఖీ పండుగ ఉండి ఉండి చెప్పండి.
రాఖీ పండుగ స్పెషల్ ఏదో ఒకటి తీసుకుంటారు కదా ప్రతి సంవత్సరం.
అవునా?
ఈ ఇయర్ మనం అంటే ఇప్పటి నుంచి మొబైల్ నేను 2-3 టైమ్స్ అన్నాను కదా, నువ్వు కూడా అన్నావు కదా మొబైల్ మీద.
బాగాలేదు వీడియోలకి అని అన్నాను నేను.
ముగ్గురికి కలిపి గిఫ్ట్ కింద కొన్నారు అది.
Wow, wonderful, thank you thank you ఇచ్చినందుకు.
ఎవరికి ఇంకా
సరేలే, ఇంకేమిటి ఇంకా నా మందికి
వాళ్ళిద్దరు కలిపి తీసుకున్నారు.
చాలా మంది thank you, ఇద్దరు కలిపి thank you చెప్తున్నాను. ఫోన్ వావ్, అవునా?
లేటెస్ట్ మోడల్ అది యాక్చువల్గా బాగుంది, ఫ్యూచర్స్ అన్నీ కూడా బాగున్నాయి.
చాలా
కాకపోతే ఏంటంటే అడిగారు నాకు ఏది కావాలి చూడని అన్నారు. అయితే నాకేం తెలియదు, మీరే మంచిది మొబైల్ ఏదో సెలెక్ట్ చేయండి నేను అన్నాను. వాళ్ళు సెలెక్ట్ చేశారు.
నిజంగా అడగాల మామూలు
నిజంగా సీరియస్గా వాళ్ళే కోరిండి పిలిచి మరీ తీసుకుని వెళ్ళారు కళ్యాణం.
మేము అన్నాం చెప్పలే, మాకు ఎప్పుడో తెలుసు, నీకు చెప్పలే.
వాళ్ళు తిడుతున్నారు తెలుసా, నువ్వు వస్తావు అనుకున్నారంట. ఎందుకు సతీష్ అయితే తిట్లు తిట్లు నాకు, వదిన్ని తీసుకొని రావచ్చు కదా ఇలాంటి ఫంక్షన్లోనే కదా, మన ఫంక్షనే కదా ఇది, మన నాన్నమ్మ తరపున కదా,
ఎందుకు?
బాగా పడతాను.
ఆడు బాధపడుతున్నారు. వస్తే సడన్ సర్ప్రైజ్ ఇంక మీ ఇద్దరు కలిపిద్దాం అనుకున్నాము, కానీ నువ్వు ఒక్కడ వచ్చావురా అని అన్నది. సైడ్కి పిలిచి మరీ చెప్పారు.
ఇద్దరికి thank you so much నాకు ఇచ్చినందుకు.
ఇదిగో నోహిక్ చూసి వాళ్ళు చిన్నడాడి కొన్నారు కారు,
అబ్బా
రిమోట్ కారు.
కానీ బిల్లు మాత్రం శర్మిలా వేసింది. ఆ 1000 రూపాయలు బిల్లు అయిపోయింది దానికి.
సరే
Thank you ఇద్దరికి, thank you ఇద్దరికి, ఇద్దరికి thank you.
నాకు
మళ్ళీ vivo ఫ్యామిలీలోకి వచ్చాం మళ్ళీ అదే
డాడీ చేస్తాను,
కానీ నాకు అంటే ఇప్పుడు ఇద్దరికి ఇచ్చారు, కానీ మన వీడియోస్ గురించి ఇద్దరు ఆలోచించి ఇచ్చారంటే గ్రేట్.
అంతే అడిగారు నాకు. యాక్చువల్ మంచి కెమెరా మంచి ర్యామ్ ఉన్నదే తీసుకున్నారు. అంటే వీడియోస్ బాగా అంటే వస్తాయి కదా, మంచి తీసుకోవచ్చు అని చెప్పేసి. ఓకేనా, సెలెక్ట్ చేసి తీసాం ఆఖరికి.
చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయను 32,000
నాకు తెలుసు.
అంతే.
ఒక బంగారం వచ్చింది తోడు.
బాబు సెల్లలేదని లెక్కనే
యాక్చువల్ నాది మొన్న ఇరిగిపోయింది అన్నాం కదా 2 సార్లు, తర్వాత నీదోటి బ్లర్గా వచ్చేస్తుంది కదా, దాని గురించి అని చెప్పేసి ఆలోచించి వేరేది ఏదో కొండం గిఫ్ట్ కొండం ఎందుకు, ఇవన్నీ పాడైపోతాయి వేస్ట్ అయిపోతాయి, అదేది ఇస్తే స్టాండర్డ్గా
చెప్పాడు అది ఇరిగిపోయింది, తిండిపోయింది.
ఇదైతే
ఉంటుంది, వీడియోలకు పనికి వస్తుంది, నెక్స్ట్
జాగ్రత్తగా యూజ్ చేసుకుంటాం.
అమ్మా
వాళ్ళు జాగ్రత్తగా యూజ్ చేసుకోవడానికి పనికి వస్తుంది అని అన్నారు.
ఏంటంటే వేస్ట్ అంటే చిన్నోడు ఆడుకుంది అది వేరే, చిన్నోడు జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి.
వేరే బొమ్మలు కానీ ఇవన్నీ కొన్ని వేస్ట్ కదా.
అవి అమ్మా
సరే
గేమ్స్ గట్రా ఇవ్వకూడదు.
అవి అవి దేనికే పనికిరావు.
వాడికి ఏదో కొందాం అనుకున్నారంట, మళ్ళీ ఆలోచించి ఇప్పుడు ఎందుకు ఆడికి కొన్న పాడైపోద్ది, దాని బదులు ఇది బెటరు అని చెప్పేసి అన్నారంట. అది అందుకు నాకు అడిగి మరీ తీసుకున్నారు.
అది ఆటలకి
మరి అసలు మైండ్ దాటి ఉంది ఇంకా నాకు.
నిజంగానే
ఇప్పుడు ఇద్దరు కలిసి కొంటే మొబైల్ అంటే మాట కాదు, 32,000 అంటే.
యాక్చువల్గా దీని మీద ఇంకా పెద్ద చూసాము. కాకపోతే ఏంటంటే అది ఫ్యూచర్స్ కొంచెం బాగాలే, పేరుకే ఎక్కువ రేటు బ్రాండెడ్ కానీ బాగాలేదు అది. అందుకని మళ్ళీ దీంట్లోకి వచ్చి తీసుకున్నాము.
Thank ఇద్దరు కలిపి అయితే కలిపి.
ముగ్గురికి నాకు బాగా నచ్చింది ఇది. ఆడు చూశాడు, సార్ అనే నీకు నచ్చిందిరా అని అడిగాడు. చూసాను మొత్తం కెమెరా అవన్నీ చూసి బాగుందిరా అని అన్నాను.
చాలా బాగుంది.
శర్మిల ఏమో వెంటనే ధర్ణ ఏమో బాగుంది కదా బాగా నచ్చింది అన్నారు, వెంటనే తీసుకొని అనేసింది. ఇంకా వెంటనే బిల్లింగ్ చేయించి వచ్చాము. ఇంకా
ఇదిగోండి మా చెల్లి ఇచ్చింది. అయితే నేను ఎప్పుడు తోటకాలని ఇప్పుడు
సరే సరే
కొనేసి ఇచ్చానని నేను ఎప్పుడు అన్ను, ఎప్పుడు నేను చెల్లె అంటాను దాన్ని. చాలా thank you చెల్లి ఇచ్చినందుకు.
అంతే
ఇది లైఫ్ లో మాత్రం నేను గుర్తు పెట్టుకుంటున్నాను, ఎప్పటికీ జీవితకాలం గుర్తుపెట్టుకుని నా చెల్లి నా గురించి ఆలోచించింది అని నేను ఎప్పటికీ నా మరిది నాకు హ్యాపీ.
అంతే ఓకే అంతే. మరించి మంచిగా వీడియోలు తీయాలి.
తీస్తాను బాగా పర్లేదు సపోర్ట్.
నీ మొబైల్ నా మొబైల్ ఉంది, రెండో గట్టిగా వస్తాయి ఇంక వీడియోలు.
గేమ్స్ క్రికెట్ ఇవ్వకండి బాబు.
అది ఉంది కదా, అది ఉంది కదా పాప
అల్లది ఉంది కదా, అది ఇచ్చేస్తాను
ఎందుకంటే మళ్ళీ పాడైపోయిందని మరి లైఫ్ కొనలేరు మళ్ళీ.
పాప ఉంది నాకు.
అంతే.
నుండి వచ్చారు. మొబైల్ షాప్ పెట్టిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మా ఆయన దానికి టెంపర్ గ్లాస్ వేయించడానికి వెళ్ళారు. సర్ప్రైజ్ అయిపోయాను, చాలా సర్ప్రైజ్ అయిపోయాను. చాలా thank you Sharmila, happy, full హ్యాపీగా ఉన్నాను. ఇంకేంటంటే కర్రీకి మా ఆయన అయితే బుజ్జి మా అత్తయ్యకి పన్నీర్ కూర వండుదామని మా ఆయన చేతిని తెప్పించాను. పన్నీర్ కూర నేను తెప్పించాను కదా, మా అత్తయ్య అడిగారు తింటానన్నారు అనేసి సరే తినమే కావాలని అనుకుని తెచ్చారు. ఒక 200 గ్రాములు సరిపోతుంది. మొత్తం ఏం బుజ్జిగడే దానిలో ఒక ముక్క తింటేనే ఒక పెద్ద గొప్ప నాకు లెక్క. ఇంకా వండాలి, సగమైంది కూడా. మొత్తం ఇల్లంతా క్లీన్ చేశాను. అత్తయ్య ఫోన్లో ఫ్యాన్ వేస్తాను, ఫ్యాన్ షర్ట్ వేసుకుని అలిసిపోయాడు కదా అందుకని చాలా వదిలేసాను. కట్ బనియన్ వేసుకొని మా అత్తయ్య కొంచెం పడుకున్నారు. ఈలోగా మిగతా పనులు ఏమంటే నేను చూసుకుంటాను. రైస్కి అయితే పెట్టేశాను. టైం వచ్చి అయిపోతుంది, 8 అయిపోతుంది. మరి మరి ఆ ఒక్కదాన్నే కదా, అత్తయ్యకి కొంచెం నీరసంగా ఉంది, అందుగురించి పడుకుని పోయారు. ఇదిగోండి ఇలాగా పన్నీర్ ముక్కలు కట్ చేసిన, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, ఇంకా కళ ఏదో సర్దుకున్నాను. ఇంక ఇది ఉడికిపోతే కొద్దిగా కర్రీకి పెట్టేస్తాను, ఎందుకంటే ఇదంటే తొందరగా అయిపోద్ది కానీ ఒకే పొయ్యి మీద అలా వండిద్దామని. ఇదేంటంటే పెద్ద మంట చిన్న మంట అవ్వదండి, ఇదైతే అవుతుంది. ఇది బాగా చేసామని కానీ అవ్వట్లేదు, అందుగురించి ఆ రైస్ ఇదే అదే అన్నం అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి కూరకు పెడతాను. అన్నం అయితే అయిపోయింది, కూర అయితే అయిపోయింది. ఎలాగుందో కామెంట్ చేయండి. బుజ్జిగడికి అయితే తినిపిస్తాను, ఆడు పడుకుంటున్నాడు నిద్ర వస్తుంది అనేసి. ఇగో పడుకుని పోతున్నాడు.